Praise lord. మీ అందరికీ వందనాలు. చాలామంది దేవుని వాక్యాన్ని తీసుకోరు. వాక్యం వల్లే ఒక వ్యక్తి జీవితం మార్చబడింది. వాక్యానికి విధేయత కలిగి ఉండటం, వాక్యానుసారం జీవించటం, దేవుని సన్నిధికి చక్కగా బైబిల్ పట్టుకుని వెళ్ళటం, మందిరంలో కొంత సమయం గడపటం. దేవుడు నీకు ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాడు. ఒక్క గంట దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం, లేదంటే ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు గంటలన్నర దేవునికి సమయం ఇచ్చి ప్రార్థన చేయటం. దేవునికి ఎప్పుడు సమీపం అవుతావు అంటే నువ్వు ప్రార్థనలో దేవునికి సమీపం అవుతావు. ఎక్కువ దేవుని సన్నిధిలో గడపటం వల్ల దేవునికి సమీపం అవుతావు. అబ్రహాం కూడా ఆయన దేవుని సన్నిధిలో ఏం చేశాడు? బలిపీఠాలు కట్టాడంట. అబ్రహాము బలిపీఠం కట్టాడు. నీవు ప్రార్థనా బలిపీఠాలు కట్టే వ్యక్తిగా, ప్రార్థించే వ్యక్తిగా, భక్తి కలిగిన వ్యక్తిగా, దేవుని కొరకు ఒక రోషము కలిగిన వ్యక్తిగా జీవించాలి. బబులోను దేశంలో దానియేలు ఒక్కడు ఏ విధంగా క్రమం తప్పకుండా ప్రార్థన చేశాడో మనం గమనించాలి. ప్రైజలాడు. దానియేలు దినముకు ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. షద్రకు మేషాకు అబేద్నెగో కూడా దేవుని కొరకు అగ్ని అగ్నిలోకి వెళ్ళటానికి కూడా వాళ్ళు వెనుదీయలేదు. మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, రక్షించకపోయినా మేము మొక్కం అన్నారు. నీ ప్రతిమకు మేము మొక్కం అన్నారు. వాళ్ళ విశ్వాసం ద్వారా అగ్ని బలాన్ని చల్లార్చారు. దానియేలు సింహాల బోన్లోకి వెళ్ళకముందే దేవుడు తన దూతను పంపించాడు, సింహాల నోళ్ళు మూయించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోల విషయంలో కూడా అగ్ని బలాన్ని చల్లార్చగలిగారు. ఎందుకు? దేవుని కొరకు రోషం కలిగి నిలబడ్డారు. దేవుడు అగ్నిలో నాలుగో వాడిగా కనిపించాడు రాజుకి. హల్లెలూయా. నాలుగో వాడు ఉన్నాడు, అతను దేవదూతను పోలి ఉన్నాడు అని చెప్పేసి రాజు అంటున్నాడు. ముగ్గురిని వేసారా, నలుగురిని వేసారా? నువ్వు ఏ విషయంలో దేవుని కొరకు నిలబడతావో ఆ విషయంలో దేవుడు కూడా నీ కొరకు నిలబడతాడు.
ప్రస్తుతానికి అగ్నిలో వాళ్ళని వేసినప్పుడు ఆ వేసిన వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఏమనుకుంటారు? దేవుని కొరకు నిలబడ్డారు, చూసావా అగ్నిలో పడిపోయారు, వాళ్ళ పని అయిపోయింది అనుకుంటారు. కానీ దేవుడు అక్కడ ఒక అద్భుతమైన కార్యం జరిగించాడు. అగ్ని బలాన్ని చల్లార్చి షద్రకు మేషాకు అబేద్నెగోల్ని రాజే బయటికి తీసుకురామని చెప్పేటట్టుగా అక్కడ దేవుణ్ణి రాజు కూడా ఈ దేవుడే గొప్పవాడు అనేటట్టుగా చేశారు. అలాగనే దానియేలు విషయంలో కూడా దేవుడు పూజార్హుడు, ఆయన గొప్ప దేవుడు, ఈ దేవుడినే సేవించాలని చెప్పి రాజు అంటం జరిగింది. ఇప్పుడు నీ గురించి ఇతరులు నిన్ను తీసివేతగా మాట్లాడినా, నువ్వు దేవుని కొరకు నిలబడ్డప్పుడు వాళ్ళు అవమానకరంగా అన్నా కానీ నువ్వు ఆ విషయాలు పట్టించుకోవద్దు. దేవుని కొరకు నువ్వు ఎంత రోషం కలిగి నిలబడతావో దేవుడు కూడా నీకు వరకు ఆ విధంగానే నిలబడతాడు. దేవుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను విడిపించి ఎవరైతే ఎగతాళి చేశారో వాళ్ళ ముందు ఘనంగా దేవుడు నిలబెడతాడు. నీ దేవుడే గొప్పవాడు అనేటట్టుగా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise the lord.